మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో కూటమి ప్రభుత్వం Pension పంపిణీ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి వస్తే 4000 Pension మంజూరు చేస్తా అని Chandrababu ప్రకటించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టాక Pension పెంచడం జరిగింది. ఇదిలా ఉంటే పెన్షన్ల పంపిణీకి కేటాయించిన నగదును బ్యాంకుల నుంచి శనివారం రాత్రిలోగా విత్డ్రా చేసుకోవాలని కలెక్టర్లను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Nirab Kumar ఆదేశించారు. ఇవాళ రాత్రికి ఇవ్వలేకుంటే ఆయా బ్యాంకులు ఆదివారం అందించాలని ఆయన స్పష్టం చేశారు. జులై 1 తారీఖున ఉదయం 6 గంటలకు పెన్షన్ల పంపిణీ ప్రారంభం కావాలని, ఆ రోజే 90% పంపిణీ పూర్తి చేయాలని స్పష్టం చేశారు. పెన్షన్ల పంపిణీపై కలెక్టర్లు నిత్యం సమీక్షించాలని Chief Secretary Nirab Kumar పేర్కొనడం జరిగింది. కాగా గత వైసీపీ ప్రభుత్వం హయాంలో Pension పంపిణీ కార్యక్రమం వాలంటీర్ల ద్వారా జరిగేది. కాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల చేత Pension పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన 4000 రూపాయల Pension తో పాటు అదనంగా 3000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు జులై 1 తారీఖున Pension దారులకు నగదు అందనుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.